ఈ మధ్య కాలంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో రకరకాల విషయాలు ముఖ్యంగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ వచ్చాయి. అలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉండి రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ సోషల్ మీడియాలో చిరువలు పలువలుగా మాట్లాడుతూ వైరల్ అయిన వార్తల్లో ఒకటి సింగర్ ప్రవస్తి ప్రముఖ నేపథ్య గాయని అయిన సునీత గారి గురించి మరియు లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ అయిన కీరవాణి గురించి, అంతేకాకుండా ముఖ్యంగా లిరిసిస్ట్ అయిన చంద్రబోస్ గారి గురించి ఆవిడ మాట్లాడిన మాటలు స్వయానా తానే ఓ వీడియోని రిలీజ్ చేసిన వైనం ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలుసు. ఇక దానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు, పైగా సింగర్ ప్రవస్తి కూడా ఎన్నో రకరకాల ఛానల్స్లోనూ పలు యూట్యూబ్ ఛానల్స్లో కూడా ఇంటర్వ్యూస్ ఇస్తూ తనకి జరిగిన అన్యాయం గురించి, తనకి సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకుంటూ వచ్చింది. ఇదిలా ఉంటే ఈ విషయం ఎంత పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిందంటే ఇప్పుడు హాట్ టాపిక్ గా మారడం మాత్రమే కాదు, సింగర్ ప్రవస్తి చేసిన పనికి స్వయాన సునీత గారే తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని సింగర్ ప్రవస్తి గురించి మాట్లాడుతూ ఆవిడ వెలుగులోకి తీసుకువచ్చిన మనకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు సింగర్ ప్రవస్తి గురించి బయట పెట్టేలా చేశాయి. అసలు సింగర్ సునీత గారు ఏం మాట్లాడారు అన్న వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఇక తాను చెప్పుకొస్తూ ప్రవస్తి స్వయంగా సునీత గారు అంటూ నా పేరుని వెళ్లదీసి మరి నా గురించి కొన్ని మాట్లాడింది. వాటిని నేను అలిగేషన్స్ అని అనలేను, కానీ ఆ అమ్మాయి ఎందుకు అలా మాట్లాడిందో నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. ఆ అమ్మాయిని తన 7 ఏళ్ల వయసు నుండి నేను చూస్తూ ఉన్నాను. బాలసుబ్రహ్మణ్యం గారితోనూ, సుశీలమ్మ గారితో, చిత్ర గారితో ఎంతో మందితో ఆవిడకి మంచి సంబంధం ఉంది. ఎన్నోసార్లు వాళ్ళందరూ ముద్దు చేశారు. అంతెందుకు, నేను కూడా ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేశాను. 7 ఏళ్ల వయసులో ఉన్న నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దు చేశాను అని 19 ఏళ్లు వచ్చిన నువ్వు ఇప్పటికీ అదే ఎక్స్పెక్ట్ చేస్తే ఎలాగమ్మా అంటూ చాలా సున్నితంగా మందలించారు సునీత గారు. ఇంకా చెప్పుకొస్తూ నేను ఫేవరెటిజం చూపిస్తానని, కొంతమంది పాడిన పాటలనే మెచ్చుకుంటానని, నువ్వు ఎంత బాగా మాట్లాడినా నేను తప్పులు తీస్తానని అంటూ నువ్వు అన్నావు. కానీ నేను నీతో కూడా చాలా బాగా ఉంటాను. ఎన్నో సందర్భాల్లో సింగింగ్ కాంపిటీషన్లో ఆడిషన్స్ ముందు నువ్వు ఎన్నోసార్లు డిసప్పాయింటెడ్గా ఉంటే మిగతా వాళ్ళందరినీ వదిలేసి నేను నీ దగ్గరికి వచ్చి నిన్ను కూర్చోబెట్టుకొని మాట్లాడాను. పైగా నీకు ఎంకరేజ్ చేస్తూ ధైర్యం కూడా ఇచ్చాను. అవన్నీ ఎలా మర్చిపోయావు అంటూ అడిగారు. అంతేకాకుండా ఫేవరెటిజం అంటూ నాలో లేదు. నిజంగా నువ్వు ఆ మాట అనాలనుకున్నట్లయితే ఆ ఫేవరెటిజం ఏదైనా చూపించి ఉంటే మిగతా సింగర్ల మీదే కాదు, నీ దగ్గరే చూపించాను అని నేను చెప్పాల్సి ఉంటుంది. కానీ నీకు ఇవన్నీ ఎందుకు కనపడలేదో, కేవలం నేను నీతో అలా ఉన్నానని, పైగా నువ్వు ఎప్పుడు కనపడ్డా నేను చిటపటలాడుతూ ఉంటానని, కొరకొరగా చూస్తానని, మొహం అదోలా పెట్టుకుంటానని అంటున్నావు. మరి నేను అలా ఎప్పుడు పెట్టానో నాకైతే తెలియదు, కానీ నీకు ఎందుకు అలా అనిపించిందో నాకు ఇంకా అర్థం కాలేదు.
ఎన్నో సందర్భాల్లో నీతో ఎంతో ఆప్యాయంగా ఓ తల్లి స్థానంలో ఉండి మాట్లాడాను, మరి అవన్నీ నీకు గుర్తుకు రాలేదా అంటూ సింగర్ సునీత గారు ఎంతో పెద్దరికంతో మాట్లాడుతూ ప్రవస్తి గురించి ఆమె మందలించిన తీరు, ఆవిడ మాట్లాడిన విషయాలు ఎన్నో రకరకాలుగా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. ఇంకా సునీత గారు చెప్పుకొస్తూ అక్కడ ఉన్న సింగర్స్ ఎవరినీ కూడా ఆమె మ్యాంగో మీడియాలో పాడించలేదని, కేవలం సింగర్ ప్రవస్తినే ప్రత్యేకంగా పిలిపించి మరీ లక్ష్మీ అష్టోత్తరం పాడించిందని, మరి ఆ కోరస్లో వాళ్ళెవరూ లేరు, మరి నువ్వు మాత్రమే ఎందుకు ఉన్నావు, మరి అప్పుడు నీకు అనిపించలేదా నేను ఫేవరెటిజం చూపించానని? అంతేకాదు నువ్వు మీ అమ్మగారు ఇద్దరూ అక్కడే ఉండి చాలా లేట్ అయిపోతూ ఉంటే మా వాళ్లతో మాట్లాడి మరి నువ్వు జాగ్రత్తగా ఇంటికి చేరుకోవాలని నేను అన్ని రకాల అరేంజ్మెంట్స్ కూడా చేశాను. ఇంకా చెప్పుకొస్తూ చంద్రబాబు గారు ఎలిమినేషన్ చూడలేనని వెళ్లిపోయారని, పైగా కీరవాణి గారు కూడా తాను ఉండనని వెళ్లిపోయారు. కానీ సింగర్ సునీత గారు మాత్రం తన ఎలిమినేషన్ కోసం చూడటానికే ఉన్నాను అంటూ తాను మాట్లాడిందని, అలా ఒకరి ఎలిమినేషన్ చూడటమో ఒకరి ఓటమిని చూసి ఆనందించేంత నీచమైన క్యారెక్టర్ తనది కాదు అంటూ తాను అలా చెప్పుకోవాల్సి వచ్చింది దురదృష్టవశాత్తు అంటూ సింగర్ సునీత గారు కూడా చాలా బాధపడుతూ మాట్లాడారు. పైగా చెప్పుకొస్తూ కష్టం అంటే ఏంటి, ఓటమంటే ఏంటి, బాధ అంటే ఏంటి అంటే ఇక్కడున్న అందరికంటే తనకొక్కదానికే బాగా తెలుసని, అలా అన్ని కష్టాల నుంచి అన్ని ఓటములని అన్ని బాధల్ని చూసి వచ్చిన దాన్నని, అలాంటి నేను తాను ఓడిపోతే ఆ ఓటమిని చూసి సంతోషిస్తానని, దానికోసమే ఆమె ఎలిమినేట్ అయ్యేంత వరకు ఉన్నానని తాను మాట్లాడడం తనకి చాలా బాధ కలిగిందని, పైగా అంతేకాకుండా ప్రవస్తి మరియు ప్రవస్తి తల్లి ఇద్దరూ కూడా వెళ్తూ వెళ్తూ నీ వల్లే ఇదంతా అయింది అంటూ ఆవిడ చాలా దురుసుగా మాట్లాడడం, పైగా మీకు కూడా పిల్లలు ఉన్నారు, వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో చూసుకోండి అంటూ ఆవిడ అన్న మాటలు తనని బాగా బాధ పెట్టాయి అంటూ సింగర్ సునీత గారు తనపై వచ్చిన అలిగేషన్స్, ముఖ్యంగా ప్రవస్తి మాట్లాడిన తీరుకు ఆవిడ కదిలిపోతూ ఆవిడ చేసిన వీడియో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేయడం మాత్రమే కాదు, ఇంకొక వైపు అసలు ఏం జరిగింది, ప్రవస్తి మాట్లాడింది ఒకవైపు అయితే అసలు ఏం జరిగింది అని ఇంకొక వైపు ఉన్న కోణాన్ని ఆవిడ తెరిచే ప్రయత్నం చేశారు. ఏది ఏమైనప్పటికీ గత 2 రోజులుగా సోషల్ మీడియాలో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ, అంతేకాదు ఇటు Tollywood ఇండస్ట్రీలోనూ ప్రస్తుతానికి మన తెలుగు బుల్లితెర రంగంలోనూ హాట్ టాపిక్ గా మారింది సింగర్ ప్రవస్తి చేసిన వీడియో. మరి ఇలాంటి నేపథ్యంలోనే సునీత గారు సింగర్ ప్రవస్తి గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజాలు ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేశాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.